నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు మాస శివరాత్రికి ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి, అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండేవారికి చంద్రమంగళ యోగము ఎలా లాభం వస్తోంది అనే అంశంలో ముందుగా ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఒత్తిడి అధిగమిస్తారు. దీంతో పాటు ప్రమోషన్స్ రావడము, స్థానచలనాలు రావడము, ఏరియర్స్ రావడము, అన్ని రకాలుగా చాలా మంచి లాభంగా ఉండబోతోంది. శుభవార్తలు వింటారు, సహోద్యోగులతో చక్కగా ఉంటారు. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని మీ మాటకు గౌరవాన్ని ఇవ్వడంతో పాటు మీ యొక్క సలహాని వారు యాక్సెప్ట్ చేస్తారు. దీంతో పాటుగా మీరు ఏదైనా లక్ష్యం సాధించాలి అని అనుకుంటే కనుక, అంటే ఈ ఉన్న స్థానం నుంచి మీకు ఒక డ్రీమ్ స్థానం ఉండొచ్చు, ఈ పొజిషన్లో నేను ఉండాలి అని అనుకునే వాళ్ళు ఒక గోల్ని సెట్ చేసుకోండి. This is the right time అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఏదో మేనేజర్గా ఉంటున్నాను, లేదు నేను దీనికి పెద్ద హై ఎండ్ పొజిషన్లోకి వెళ్ళాలి అనే గోల్స్ ఎవరైనా పెట్టుకున్నట్టయితే కనుక అవి సక్సెస్ సాధించే అవకాశము ఈ సమయంలో మీకు కలగబోతోంది. అయితే మీరు చేయవలసిన పని శివాలయ సందర్శనం చేసుకుని మీ పేరుకు పూజ చేయించుకున్నట్టయితే కనుక అది సాధించే అవకాశం కనబడుతోంది. తరువాత వ్యాపారస్తులకు చూసినట్టయితే కొన్ని కొన్ని నష్టాలతో పాటు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది. అది ఎందుకు ఏమిటి అనేది యోచన చేసుకోండి. కొంతమందికి క్రమంగా అభివృద్ధి వస్తుంది. ఇవాళ పెట్టంగానే రేపటికే టర్నోవర్ పెరిగిపోవాలంటే అవ్వదు. కాబట్టి స్లోగా మీ గ్రోత్ని డెవలప్ చేసుకునేందుకు మీరు సహకారం చేయండి. అంతే, దానంతటా అదే తొందరగా వెళ్ళిపోదు. కాబట్టి దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి, దానికి తగిన యోచన చేసుకోండి. అయితే పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపారాన్ని విస్తరించాలన్నా, బ్రాంచీలు పెట్టుకోవాలన్నా, అనుబంధ సంస్థలు పెట్టుకోవాలన్నా ఈ టైం మంచి టైం కాబట్టి దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. మీకు చెప్పదగిన పరిహారము, మీ వ్యాపార సంస్థల్లో, మీ వాణిజ్య సంస్థల్లో మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో ఆ ప్రదేశంలో తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారి పూజ ప్రతి శుక్రవారము జరిగేటట్టు చూసుకోండి, లేదా మీరైనా జరిపించుకునేటట్టు చేసుకోండి. ఇది తప్పనిసరి సూచన. దీంతో పాటుగా విద్యార్థులకు చూసినట్టయితే కష్టపడితేనే కానీ మీకు మంచి ర్యాంకులు వచ్చే పరిస్థితి లేదు. పోటీ పరీక్షల్లో చాలా కష్టంగా ఉంటుంది, మీరు అనుకున్న స్థాయికి వెళ్ళలేని పరిస్థితి. కొంతమంది అంటే మీ యొక్క చదువుని మానేసేసి నేను వేరే దాంట్లోకి పెడతాను లేదా ఉద్యోగం చేస్తాను అలాంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. చదువు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి, అన్నీ రిజెక్ట్ అవ్వడము, మీకు తగిన రిజల్ట్ మీరు ఏది ఊహిస్తారో దానికి వ్యతిరేకంగా జరిగే అవకాశం విద్యార్థులకు కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన సూచన, సరస్వతి అమ్మవారి ఆలయ దర్శనంతో పాటు గణపతి ఆలయ దర్శనం చేసుకుని స్వామివారికి కుడుములను నైవేద్యంగా పెట్టి మీ యొక్క కష్టం ఏదైతే ఉందో, మీ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది స్వామివారికి విన్నవించుకుంటే కనుక సజావుగా సాగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కొంత నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఏమిటి అనేది చూసుకోండి. వ్యవసాయ పెట్టుబడుల మీద విపరీతమైన శ్రద్ధ పెట్టండి. మీరు సీజనల్గా ఏదైతే పండించాలనుకుంటున్నారో ఆ పంట మీద శ్రద్ధ పెట్టండి. మరొక విశేషము, వర్షాభావం వల్ల, నీరు కొరత వల్ల ముందు ముందు పంటలు పండలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి దానికి తగిన ప్రణాళిక ఈ రోజే తీసుకోండి, ఈ రోజే జాగ్రత్త పడండి. మీకు చెప్పదగిన సూచన, కాలభైరవాష్టకం తప్పనిసరిగా చదవండి, భూమాతకు పూజ చేసుకోండి. తరువాత IT రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి మీరు ఈరోజు ముందుకు వెళ్ళండి. దీంతో పాటుగా టెక్నికల్గా కూడా మీరు గ్రోత్ అవ్వాలి అంటే కనుక this is the right time, ఆ ప్రయత్నాలు చేసుకోండి. కొంతమందికి లేట్ అయ్యే పరిస్థితి గోచరిస్తోంది. ఆ లేటుని మీరు యాక్సెప్ట్ చేయండి, అంతేగాని లేట్ అవుతోంది అని వెంటనే ఏదో నిర్ణయాలు తీసుకొని రివర్ట్ బ్యాక్ లాగా మీరు వేరే స్థానానికి వెళ్ళిపోవడమో లేదా ఈ ఉద్యోగాన్ని వదిలేసుకోవడమో అలాంటి తొందరపాటు డెసిషన్స్ అస్సలు తీసుకోకండి. సానుకూలంగా స్పందించడం నేర్చుకోండి, అంతే తప్ప అగ్రెసివ్గా హేస్టీ డెసిషన్స్ తీసుకోవడము, కోపంగా ఉండడము ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. మీకు చెప్పదగిన సూచన, మీరు మెంటల్గా అంటే మీరు స్ట్రెస్ ఎక్కువ తీసుకుని కొంతమందికి విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి బ్రెయిన్కి ఏది తీసుకోకండి, ఆరోగ్యాన్ని తప్పనిసరిగా కాపాడుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే గొడవలు వస్తాయి, ఒత్తిడి పెరుగుతుంది, సంఘంలో పేరు ప్రతిష్టలు పోవడంతో పాటు కుటుంబంలో అశాంతి నెలకొడము, కొంతమందికి కుటుంబాలు విడిపోయి విచ్ఛిన్నమయ్యే పరిస్థితి గోచరిస్తోంది. సానుకూలంగా స్పందించడం నేర్చుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నరసింహస్వామి స్తోత్రాన్ని తప్పనిసరిగా పాటించుకోండి, లేదా అంటే పారాయణ చేసుకోండి. లేదు అంటే కనుక ఆ స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా మూలమంత్రాన్ని తప్పనిసరిగా పఠించుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే చిన్న చిన్న సమస్యలే ఉన్నాయి, పెద్దగా ఏమీ లేవు. మీరు ఆహారం పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. టైంకి తినే ఏర్పాటు చేసుకోండి. ఒత్తిడిని, అలసటను దూరం చేసుకుని విశ్రాంతి తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. మీకు చెప్పదగిన పరిహారము ధన్వంతరి మంత్రాన్ని తప్పనిసరిగా పారాయణ చేసుకోండి. కళలు, రాజకీయ రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కొత్త పదవులు వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు ఏదైనా గురు సంబంధిత ఆలయాలను దర్శించుకోండి. అక్కడ ఆ ఆలయంలో యథాశక్తి దానం కనుక ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తరువాత సమగ్ర విశ్లేషణ ఏంటంటే ఈ సమయంలో వ్యాపారస్తులకు, IT రంగంలో ఉన్న వారికి చక్కగా ఉంటుంది. మీరు శ్రద్ధ పట్టవలసింది ఆరోగ్యం పట్ల. ముఖ్యమైన పరిహారాలు ఇందాక చెప్పినట్టు కాలభైరవాష్టకము, ధన్వంతరి మంత్రము తప్పనిసరిగా చదువుకోండి. నల్ల మినుములు, నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకోండి. అయితే ముఖ్యమైన సూచనలు మూడే మూడు ఉన్నాయి. ఒకటి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, స్ట్రెస్ని దూరం చేసుకోండి, కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ పెద్దల యొక్క సూచనలు, సలహాలు తప్పనిసరిగా పాటించుకోండి. పనిలో శ్రద్ధ పెట్టండి, కుటుంబంలో సానుకూలంగా స్పందించండి. ఇవి ఈ రాశి వారికి చంద్రమంగళ యోగంలో గోచార రీత్యా ఫలితాలు, సూచనలు. నమస్తే.